బీఆర్ఎస్కు బిగ్ షాక్. కాంగ్రెస్లో చేరిన కాంగ్రెస్లో చేరిన బీఆర్ఎస్ పెద్దపల్లి ఎంపీ వెంకటేష్ నేత కాంగ్రెస్ పార్టీలో చేరిన అనంతరం ఆ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున మల్లికార్జున ఖర్గేను కలిసిన పెద్దపల్లి ఎంపీ వెంకటేష్ నేత. చిత్రంలో C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, A I C C ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ తదితరులు. మొత్తానికైతే B R S M P Peddapalli M P Venkatesh Netha ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది. ఈ ఒక్క చిన్న విషయాన్ని మీరు అర్థం చేసుకుంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిన్న మొన్న బగ్గుమన్నటువంటి వార్త అర్థం చేసుకోవచ్చు. మరి ఏంది పెద్దపల్లి నేత వెంకటేష్ నేత ఎవరైతే ఉన్నారో ఎంపీగా ఉన్నటువంటి వెంకటేష్ నేత ఈరోజు ఆయన బీఆర్ఎస్ ఎంపీ. మరి బీఆర్ఎస్ ఎంపీ కాంగ్రెస్లోకి ఎందుకు పోయిండు? ఈయన పోయేదానికన్నా ఇరవై నాలుగు గంటల ముందు రేవంత్ రెడ్డి మీద మరి balka suman ఎందుకు కామెంట్లు చేసిండు, చెప్పు చూపించిండు? రాష్ట్ర వ్యాప్తంగా బాల్క సుమన్ను వార్తగా వైరల్గా ఎందుకు మార్చిర్రు? మరి మార్చిన తర్వాత ఈరోజు వెంకటేష్ నేత కాంగ్రెస్ పార్టీలోకి ఎందుకు చేరిండు? ఈ విషయాన్ని కరెక్ట్గా అర్థం చేసుకునేదంటే రేపు రోజున పెద్దపల్లి రాజకీయాలు ఎట్లా ఉండబోతున్నాయి అనేది మనకు అర్థమవుతుంది. ఈరోజు పార్లమెంటు ఏంటిది పెద్దపల్లి పార్లమెంటు సంబంధించిన విషయంలో పెద్దపల్లి పార్లమెంటు ఎంపీ టికెట్ నా కొడుక్కి కావాలని చెప్పేసి వివేక్ వెంకటస్వామి పోరాటం చేస్తున్నాడు. వివేక్ వెంకటస్వామి కొడుకు మరి నాకే టికెట్ కావాలని చెప్పేసి ఆయన పేరు కార్తీక్ ఏదో ఉంది. మొత్తానికైతే వివేక్ వెంకటస్వామి కొడుకు కూడా ఆల్రెడీ అప్లై చేసిండు, నాకు ఎంపీ టికెట్ కావాలని చెప్పేసి పార్లమెంట్ టికెట్ కావాలని చెప్పేసి అప్లై చేసిండు. మరి ఎక్కడ ఒకవేళ వివేక్ వెంకటస్వామి కొడుక్కి కనుక టికెట్ వస్తే సీనియర్లం కాదని వివేక్ వెంకటస్వామి కనుక అవసరమైతే పైసలు ఇచ్చైనా కొనుగోలు చేస్తే మరి రానున్న రోజుల్లో ఆ ఎంపీ టికెట్ కనుక ఆయనకి ఇస్తే ఆయన గెలుస్తాడు. ఎందుకనంటే వివేక్ వెంకటస్వామి అక్కడ నిలబడి ప్రచారం చేసి ఊరూరుకు పోయి ఆయన కనుక హామీ ఇస్తే ఇంకో నేను మీకు అండగా ఉంటా, వివేక్ వెంకటస్వామి ఆయన నన్ను నమ్మండి, అవసరమైతే పెద్దపల్లి ఈరోజు అసె చెన్నూరు అసెంబ్లీ ఎన్నికలప్పుడు కూడా నేను ఇక్కడికి IT కంపెనీలను తీసుకొస్తా, ఇక్కడ ఉద్యోగాలు కల్పిస్తా, వందల మందికి వేల మందికి ఉపాధి కల్పిస్తా అని చెప్పేసి ఆనాడు చెన్నూరు అసెంబ్లీ నియోజకవర్గంలో తిరుగుతూ ఆయన ఏ విధంగా అయితే హామీ ఇచ్చిండో అదేవిధంగా ఇక్కడ కూడా హామీలు ఇచ్చేది ఉంటే నా పరిస్థితి ఏంది అని చెప్పేసి balka suman అనుకున్నాడు. మరి ఆ వివేక్ వెంకటస్వామి కొడుక్కి ఎంపీ టికెట్ రాకుండా ఉండాలంటే బీఆర్ఎస్లో ఉన్నటువంటి ఎంపీ వెంకటేష్ నేతను కాంగ్రెస్ పార్టీలోకి పంపించాలి. కాంగ్రెస్ పార్టీలో పంపిస్తే ఏమవుతుంది, ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నాడు కాబట్టి రేపటి రోజున ఏఐసిసి నాయకులైనా ఇంకెవరైనా కూడా ఆ ఎంపీగా గెలిచినటువంటి వెంకటేష్ నేతకే టి కాంగ్రెస్ టికెట్ ఇవ్వండి, మరి ఆ టికెట్ ఇస్తామని హామీ ఇస్తేనే ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అది హామీ ఇవ్వండి అని చెప్పేసి మల్లికార్జున ఖర్గే కానీ మిగతా వాళ్ళు కానీ కేసీ వేణుగోపాల్ కానీ చెప్పారు. మరి వెంకటేష్ నేత ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ నుండి ఆయనకు ఎంపీ టికెట్ కనుక ఇస్తే మరి ఆ ఎంపీ టికెట్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుండి నిలబడేటువంటి అభ్యర్థి డమ్మీ కావాలంటే అది balka suman సంబంధించిన వ్యక్తి డమ్మీ కావాలి కాబట్టి ఆయననే ఈరోజు తీసుకురావడం జరిగింది. మరి వైరల్గా కే అంటే రేవంత్ రెడ్డికి చెప్పు చూపించి ఆ చెప్పు చూపించిన వార్త అప్పటికప్పుడు నిజానికి ఆ సమావేశాలన్నీ కూడా పార్లమెంట్ సమావేశాలు, అసెంబ్లీ సమావేశాలు ఇవన్నీ కూడా వాళ్ళకు వాళ్ళే మాట్లాడుకుని వాళ్ళకు వాళ్ళే లోపల లోపల మాట్లాడుకొని కేవలం అనేది న్యూస్ మాత్రమే ప్రజలకు ఇస్తున్నారు. కానీ ఈ వార్త మాత్రం బాల్క సుమనే స్వయంగా ఆ వీడియోలను ఎడిటింగ్ చేసుకొని తన ఫేస్బుక్ వాళ్ళ మీద, ట్విట్టర్ వాళ్ళ మీద, సోషల్ మీడియా వాళ్ళ మీద షేర్ చేసుకుంటున్నాడు. ఎందుకు అని అంటే అది ప్రచారం జరగాలి. ప్రచారం జరిగితే balka suman అనే వ్యక్తి వైరల్గా మారుతాడు. balka suman balka suman balka suman అని చెప్పేసి నిన్న మొన్న దాదాపు నలభై ఎనిమిది గంటల పాటు మొత్తం కాంగ్రెస్ పార్టీ లీడర్లు ఆయన పేరే పలికిర్రు, బీఆర్ఎస్ పార్టీ లీడర్లు ఆయన పేరే పలికిర్రు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మీడియా సంస్థలు మొత్తం balka suman అరెస్టు, balka suman మీద కేసు నమోదు, balka suman balka suman అని చెప్పేసి పొద్దున నిద్ర లేచిన కానుండి రాత్రి పండుకునేంత వరకు మొత్తం balka suman పేరే చెప్పారు. అది balka suman కోరుకున్నటువంటి ప్రచారం. మరి బాల్క సుమన్కి రేపు నాకు బీఆర్ఎస్ పార్టీ నుండి ఎంపీ టికెట్ కావాలని చెప్పేసి ఆయన కూర్చుంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వ్యక్తి తప్పకుండా ఆయననే ఎంపీ టికెట్ ఇవ్వాలని చెప్పేసి ఆయనకి సపోర్ట్ చేసేటువంటి అవకాశం ఉంటే అప్పుడు ఆయనకి ఎంపీ టికెట్ ఇస్తే ఆయన ఆల్రెడీ ప్రచారంలో ఉన్నాడు కాబట్టి వైరల్గా మారింది కాబట్టి ఈరోజు గెలిచేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇది వాళ్ళు చేసినటువంటి కుట్ర. మరి ఆ కుట్రలో భాగంగానే మొత్తానికి అయితే బీఆర్ఎస్ నుండి నాకు తెలిసి అయితే బీఆర్ఎస్ నుండి M P ticket, Peddapalli M P ticket Balka సుమన్కు confirm అవుతుంది. ఇప్పుడు వెంకటేష్ నేత కన్ఫర్మ్ అయ్యిందంటే వెంకటేష్ నేత డమ్మీ అయి ఓడిపోయినా లేదు అని అంటే balka suman గెలిచినా కూడా బీఆర్ఎస్కే లాభం. ఒకవేళ అయినా కాంగ్రెస్ నుండి గెలిచినా కూడా మళ్ళీ పోయి బీఆర్ఎస్ పార్టీ వెళ్తారు అవసరం అయితే. ఇది ఆయన చేసినటువంటి. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా balka suman పేరును అంత హైలైట్ చేసారు ఎందుకనంటే ఇదే వార్త. ఇక బెదిరేది లేదు, నన్ను మా పార్టీని టచ్ చేయడం సీఎం వల్ల కాదు, సీఎం కాదు ఎవరి వల్ల కాదు అని చెప్పేసి కేసీఆర్ అంటున్నాడు. మరి కేంద్ర మంత్రి బెదిరింపులకి భయపడలేదు. రేవంత్ కంటే హేమా హేమీలు ఎందరినో ఎదుర్కొన్న చరిత్ర మాది. కృష్ణా జలాలపై తెలంగాణ హక్కుల కోసం ఎంతవరకైనా పోరాడతాం. పదమూడున నల్గొండలో భారీ బహిరంగ సభ. బీఆర్ఎస్ పార్టీ అధినేత మాజీ సీఎం కేసీఆర్. సీఎం రేవంత్ ఉడత బెదిరింపులకు భయపడేది లేదు. కొత్త సీఎం నన్ను నన్ను బీఆర్ఎస్ను వ్యక్తిగతంగా విమర్శిస్తున్నారు. నన్ను నా పార్టీని టచ్ చేయడం ఈ సీఎం వల్ల కాదు. తెలంగాణ కోసం కేసీఆర్ ఏనాడు వెనక్కిపోడు. రేవంత్ కంటే హేమా హేమీలను ఎందరినో ఎదుర్కొన్న చరిత్ర నాది. పదేళ్ళు తెలంగాణను కాపాడుకున్నాం. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు రాష్ట్రాన్ని పరాయి పాలు చేస్తున్నారని చెప్పేసి మరి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అంటున్నాడు. మరి మాజీ ముఖ్యమంత్రి కాదు, ఈ రోజుకి చాలామంది కూడా కేసీఆర్ గురించి మాట్లాడుకుంటూ మధ్యలో ఏం చెప్పానో అర్థం కాక తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్, తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ అని కలవరిస్తున్నారు. అంటే అలవాటు పడిపోయారు, పదేళ్ల పాటు అలవాటు అయిపోయినటువంటి పానాలు కాబట్టి తిట్టి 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 సీఎంను సీఎం కేసీఆర్ సీఎం కేసీఆర్ అంటున్నాడు. సీఎం రేవంత్ అనే మాట నోటికి వెళ్తలేదు. మరి ఏది ఏమైనా కూడా కేసీఆర్ మాత్రం బెదిరేది లేదు, భయపడేది లేదు. తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు కేంద్ర మంత్రులు భయపడితేనే భయపడలేదు నేను, ఈ రేవంత్ రెడ్డి అనే ముఖ్యమంత్రి పెద్ద లెక్కనా నాకు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఏది ఏమైనా కేసీఆర్ అయితే భయపడేటోడు కాదు. తెలంగాణ ఉద్యమాన్ని ఆ రోజు ఉవ్వెత్తున ఎగురుతున్నప్పుడు ఎగురుతున్నప్పుడు ఆ ఉద్యమానికి సంబంధించిన విషయంలో ముందుండి నడిపించిన నాయకుడిగా కేసీఆర్కి పేరుంది. ఈరోజు విమర్శ చేస్తున్నటువంటి వాళ్ళు ఎంతోమంది, వాళ్ళు ప్రొఫెసర్లే కానివ్వండి, ఉద్యమకారులు ఎవరైనా కానివ్వండి, కేసీఆర్ విమర్శ చేస్తున్న వాళ్ళందరూ కూడా ఆనాడు తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్తో నడిచిన వాళ్ళే.
తెలంగాణ తీసుకురావడం కోసం ఆనాడు అందరం కలిసి పోరాటం చేసినాం. కానీ ఆ నాయకత్వానికి ముందుండి పనిచేసినటువంటి కేసీఆర్ ఆనాడు భయపడలేదు, అది వాస్తవమే. మరి కేసీఆర్ ఈరోజు భయపడడు గురించి కాదు, మీరు చేసిన మోసాలు ఏవైతే ఉన్నాయో, మీ పక్కన కూర్చున్న నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు నియోజకవర్గాలు చేసినటువంటి అభివృద్ధి కన్నా అరాచకాలు ఎక్కువ. ఈరోజు ఒక్కో నాయకుడు ఒక్కో నాయకుడు తెలంగాణ రాష్ట్రంలో ఒక్కొక్క ఎమ్మెల్యే సంపాదించుకున్న ఆస్తుల వివరాలు చూస్తే తెలంగాణ రాష్ట్రం రాకముందు, తెలంగాణలో వాళ్ళ అధికారంలోకి రాకముందు, ఇప్పుడు వాళ్ళ ఆస్తులు ఏం చూసినట్లయితే అసలు ఒక మిరాకిల్ అనుకోవాలి. అవసరమైతే గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డులో కూడా వాళ్ళ పేర్లు ఎక్కించినటువంటి గొప్పగా వాళ్ళు అభివృద్ధి చెందిర్రు. మరి అసలు అంతెందుకండి, వాళ్ళ కల్వకుంట్ల కుటుంబానికి సంబంధించిన వాళ్ళనే టీవీ ఇంటర్వ్యూలో కూర్చోబెట్టి మీకు ముప్పై లక్షల వాచ్ ఎక్కడ నుండి వచ్చిందని అడిగితే సమాధానం చెప్పలేని పరిస్థితి ఉంది. మరి తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్న తర్వాత తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందిందా, కేవలం మీ పార్టీ అభివృద్ధి, మీ పార్టీ నాయకుల అభివృద్ధి చెందిందా కూడా కేసీఆర్ చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మీ పార్టీ అధికారంలోకి వెళ్ళి కిందికి పోవడానికి ప్రధాన కారణం మీ ఎమ్మెల్యేలు, మీ మినిస్టర్లు, మీ ఎంపీలు అనే విషయాన్ని కూడా మీరు గమనించాలి. ఆ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.